ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఈ ఏడాది ఒక విచిత్రమైన గ్రహస్థితి ఏర్పడబోతుంది. కుజుడు కేవలం రెండు రాశులలో ఆయన కుజ స్తంభన అనేది జరుగు జరగబోతుంది. ఈ కుజ స్తంభన అనేది జరగటం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ద్వాదశ రాశుల వారు బాగున్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, బాగోలేని వాళ్ళు ఎన్ని ఎలాంటి ఇబ్బందులు పడతారు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు స్తంభన అంటే ఏమిటి? మనకు ఉన్న నవగ్రహాలలో కుజుడు జనరల్గా ఆయన స్తంభిస్తూ ఉంటాడు. ఈ కుజుడు స్తంభన అంటే ఖచ్చితంగా కూడా ఏదైనా కుజుడు ఒక రాశి నుంచి ఒక రాశిలో నలభై ఐదు రోజుల పాటు సుమారుగా ఉంటాడు. ఈ నలభై ఐదు రోజులు కాకుండా అదనంగా ఇంకా ఏదైనా ఎక్కువ రోజులు కనుక ఒక రాశిలో కనుక ఉంటే దాన్ని మనం స్తంభంగా స్తంభనగా మనం చెప్తూ ఉంటాం జ్యోతిష్య శాస్త్ర ప్రకారం. మరి ఈ స్తంభన అనేది ఈ సంవత్సరం కుజుడు ఈ స్తంభన కేవలం రెండు రాసుల్లో ఎక్కువగా సంచరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే కుజుడు ఈ సంవత్సరం మిథున కర్కాటక రాశుల్లోనే ఎక్కువగా సంచరిస్తాడు. అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశం చేశాడు. ఈ మిథున రాశిలోకి ప్రవేశం చేసిన కుజుడు మనం సాధారణంగా చెప్పుకోవాలంటే అక్కడ నలభై ఐదు రోజుల పాటు ఉండాలి. అక్కడి నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి వెళ్ళాలి. కర్కాటక రాశిలో నలభై ఐదు రోజుల పాటు ఉండాలి. కాకపోతే ఇక్కడ కుజుడు ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు రోజుల పాటు ఇక్కడ కుజుడు ఈ రెండు రాశుల్లో కూడా ఉండటానికి దాదాపుగా ఒక సంవత్సరం కాలం పాటు ఉండటానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అసలు కుజుడు మిథున రాశిలో కానీ కర్కాటక రాశిలో కానీ ఎన్ని రోజుల పాటు మరి స్తంభించి ఉంటాడు అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి కుజుడు మిథున రాశిలోకి అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశం చేశాడు. ఈ మిథున రాశిలోకి ప్రవేశం చేసిన కుజుడు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా మిథున రాశిలోనే ఉంటాడు. అంటే ఆయన నలభై ఐదు రోజుల పాటు ఉండాల్సింది, ఒక రాశిలో నలభై ఐదు రోజుల పాటు ఉండాల్సిన వాడు యాభై ఐదు రోజుల పాటు మిథున రాశిలో ఉంటాడు. అంటే అదనంగా పది రోజులు మిథున రాశిలో ఉంటాడన్న విషయాన్ని గమనించాలి. ఇక అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు.
అంటే ఈ అక్టోబర్ ఇరవై రెండో ఇరవై ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు వరకు కూడా కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు. ఈ కర్కాటక రాశిలో అంటే ఆయన అక్కడ తొంభై రెండు రోజుల పాటు ఉంటాడనమాట. ఈ తొంభై రెండు రోజుల పాటు ఉన్నప్పుడు కుజుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ సింహరాశికి వెళ్ళడు, మళ్ళీ ఆయన వక్రిస్తున్నాడు. వక్రించి ఆయన మళ్ళీ మిథున రాశిలోకి వెళ్తాడు. ఈ మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా మరి మిథు మిథున రాశిలోకి వెళ్ళి ఖచ్చితంగా ఏప్రిల్ మూడో తేదీ వరకు కూడా మిథున రాశిలోనే ఉంటాడు. ఆ మిథున రాశిలోకి ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఎనభై ఒక్క రోజుల పాటు ఉంటాడు మిథున రాశిలో. అంటే టోటల్గా మిథున రాశిలో అంతకుముందు యాభై ఐదు రోజులు, ఇది ఒక ఎనభై ఒక్క రోజు, మొత్తం నూట ముప్పై ఆరు రోజుల పాటు కుజుడు మిథున రాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ కర్కాటక రాశికి వస్తాడు. కర్కాటక రాశికి వచ్చినప్పుడు మళ్ళీ అయినా మళ్ళీ ఇంకొక ఆగస్టు వరకు కూడా దాదాపుగా ఆయన కర్కాటక రాశిలోనే ఉంటాడు. అంటే ఆగస్టు వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి నూట నలభై రోజుల పాటు, సుమారుగా నూట నలభై రోజుల పాటు కర్కాటక రాశిలోనే ఉంటాడు. అంటే మిథున రాశిలో నూట ముప్పై ఆరు రోజులు అయితే కర్కాటక రాశిలో నూట నలభై ఆరు రో నలభై రోజుల పాటు కర్కాటక రాశిలో ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి ఎక్కువగా అంటే నలభై ఐదు రోజుల పాటు ఉండాల్సిన వాడు ఇంకా ఎక్కువ కాలం పాటు ఒక రాశిలో ఉంటున్నాడంటే దాన్ని మనం స్తంభనగా చెప్తాం జ్యోతిష శాస్త్రంలో. కుజుడు మిథున రాశిలో నూట ముప్పై ఆరు రోజులు, అలాగే కర్కాటక రాశిలో నూట నలభై రోజుల పాటు ఉంటాడు. ఇలాగా కుజస్తంభన జరగటం వల్ల ద్వాదశ రాశుల్లో ఏ రాశి వాళ్ళు ఎక్కువగా లాభపడుతున్నారనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, కుజుడు స్తంభించాడంటే ఖచ్చితంగా కుజుడికి సంబంధించిన కారకత్వాలన్నీ కూడా వాళ్ళకి అయితే మంచి స్థానాలు ఉంటే పాజిటివ్గా జరుగుతాయి, చెడు స్థానాలు ఉంటే నెగిటివ్గా జరుగుతాయి. కుజుడు చాలా క్రూరమైన గ్రహం. ఎంత క్రూరమైన గ్రహం అంటే మీకు ఉన్న పొలంగానే మీకు విపరీతమైన కోపం వచ్చేస్తుంది, విపరీతమైన ఆయా ఆవేశం వచ్చేస్తుంది. కొట్లాట్లకి, గొడవలకి, ఘర్షణలకి, కారాగారాలకి, గొడవలకి, దెబ్బలాటలకి, కోర్టు తీర్పులకి, ఇలాంటి వాటిలన్నింటికి కూడా కుజుడు కారకుడు అవుతాడు. ఒకవేళ కుజుడు కనుక మంచి స్థానాలు మంచి స్థానాల్లో ఉండి కనుక ఉంటే వాళ్ళకి స్తంభన కూడా మంచి యోగాన్ని ఇస్తుంది. అందువల్ల అలాంటి రాశి వాళ్ళకి ఖచ్చితంగా మంచి అభివృద్ధిని ఇస్తాడు, మంచి డబ్బుని ఇస్తాడు, భూ సంబంధమైన వ్యాపారాలను అభివృద్ధి చేస్తాడు, భూముల పరంగా లాభాలను ఇస్తాడు, ఆర్థికంగా ఉన్నతులు చేస్తాడు, సంఘంలో గౌరవ పరిస్థితులు కలగజేస్తాడు, కీర్తి ప్రతిష్టలు కలగజేస్తాడు. అలాగే మంచి ఉన్నతినిస్తాడు స్తంభంలో కూడా. మరి అలాంటి రాశుల్లో కుజుడు కుజుడి యొక్క ఈ స్తంభన వల్ల మరి ఏ రాశులు ఎక్కువగా లాభపడుతున్నాయంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు వరకు కూడా ఏ రాశులు ఎక్కువగా లాభపడుతున్నాయంటే మొట్టమొదటి రాశి కుంభరాశి. కుంభరాశి వాడికి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తాడు కుజుడు. అందులో ఎలాంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి కుంభరాశికి చెందిన జాతకులారా. కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా షష్టమ స్థానం అవుతుంది. అంటే కర్కాటకంలో ఉన్నప్పుడు అంటే నూట నలభై రోజుల పాటు కుజుడు కుంభరాశి వాడికి బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అంటే నూట నలభై రోజులు అంటే దాదాపుగా నాలుగున్నర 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 నెలల కాలం అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఆర్థికంగా ఉన్నతులను చేస్తాడు, భూపరంగా ఉన్నతులు చేస్తాడు, కీర్తి ప్రతిష్టలు పెరుస్తూ పెంచుతాడు. సంఘంలో మీ కీర్తి పెరుగుతుంది, మీ గౌరవం పెరుగుతుంది, మీ యొక్క మీకు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు వస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. అలాగే భూ సంబంధమైన వ్యాపారాలన్నీ కూడా కలుస్తాయి, పొలాలు కొంటారు, భూములు కొంటారు, ఇవన్నీ కూడా మీకు కలిసి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి తర్వాత ఎక్కువగా లాభపడే గ్రహ రాశి ఏదైనా ఉంటే కన్యారాశి. కన్యారాశికి కుజుడు ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు యోగిస్తాడు, వాళ్ళకు కూడా బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి కుజుడు ఖచ్చితంగా కూడా మరి కర్కాటక రాశిలో ఉన్నప్పుడు వాళ్ళకి లాభస్థానం అవుతుంది. కన్యారాశి వాళ్ళకి నూట నలభై రోజుల పాటు కన్యారాశి వాళ్ళకి కూడా కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి కూడా కుజుడు చాలా వరకు యోగించడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశిలో ఉన్నప్పుడు. ఎందుకంటే ఆ వృషభ రాశి వాళ్ళకి ఆ తృతీయ స్థానం అయింది. ఆ తృతీయ స్థానం అవటం వల్ల వృషభ రాశి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా యోగించడానికి అవకాశం ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం నూట నలభై రోజుల పాటు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆయా కాలాల్లో నేను చెప్పిన కాలాల్లో ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ తర్వాత కుజుడు యోగించే రాశి ఏదైనా ఉంటే అది సింహరాశి. సింహరాశికి మిథున రాశి లాభస్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి అక్కడ నూట ముప్పై ఆరు రోజుల పాటు ఆ సింహరాశి వాళ్ళకి యోగిస్తాడు కుజుడు. తర్వాత కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు కుజుడికి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సింహరాశి వాళ్ళకి కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల లాభించినప్పుడు కుజుడు ఏ ఏ కారకత్వాలను అయితే ఇస్తున్నాడో అవన్నీ కూడా ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి కానీ నేను చెప్పిన ఈ నాలుగు రాశుల వారికి అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే లాభస్థానం కానప్పుడు అంటే వా వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు ఆ వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆయా రాశుల వాళ్ళకి ఆ ఆ యొక్క రాశుల్ని బట్టి కుజుడు వాళ్ళకి నెగిటివ్ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇప్పుడు దాదాపుగా మనం నాలుగు రాశుల గురించి చెప్పుకున్నాం. మరి మిగతా రాశుల గురించి కనుక మనం ఒకసారి చూసుకుంటే కుజుడు ఖచ్చితంగా కూడా మరి తులారాశికి మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు. మకర రాశికి ఇప్పుడు కుజుడు షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రస్తుతం మకర రాశి వాళ్ళకి మేలు చేస్తున్నాడు. అలాగే వృషభ రాశికి కూడా తృతీయ స్థానం అంటే కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా చాలా వరకు మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక కలిసి రాని రాశులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా అవి ఒకటి మిథున రాశి, ఎందుకంటే జన్మరాశిలో ఉంటాడు, తర్వాత ద్వితీయంలోకి వెళ్తాడు, కర్కాటక రాశిలోకి వెళ్తే అది మిథున రాశి వాళ్ళకి ద్వితీయ స్థానం అవుతుంది. అందువల్ల మిథున రాశి వాళ్ళు నో చాలా ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం వాళ్ళకి పరీక్షాకాలంగా ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి, కర్కాటక రాశి వారికి కూడా మిథున రాశి వెయ్యి స్థానం అవుతుంది. అలాగే కర్కాటక రాశి జన్మరాశి అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కర్కాటక రాశి వారు కూడా చాలా ఇబ్బందులు పడడానికి, చాలా కుజుడి వల్ల ఇబ్బందులు పడడానికి, టెన్షన్లు పడడానికి, అనేక రకాలుగా ఇబ్బందులు పడడానికి, కోపం పెరిగిపోవడానికి, ఆవేశం పెరిగిపోవడానికి, ప్రమాదాలు జరగడానికి, శరీరం మీద ఈ కురుపులు కానీ జ్వరబాధలు కానీ కలగడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మేషరాశి మీనరాశి వాళ్ళకి కూడా కుజుడు ఎంతో కొంత చెడు ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మేషరాశి వారికి కుజుడు ఖచ్చితంగా కూడా మరి మిథున రాశిలో ఉన్నప్పుడు తృతీయ స్థానం అయింది. మేషం, వృషభం, మిథునం తృతీయ స్థానం అయింది కాబట్టి అక్కడ ఈ కుజుడు యోగిస్తాడు. అంటే మిథునంలో ఉన్నంతసేపు కూడా మేషరాశి వారికి కూడా యోగిస్తాడు. ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి వెళ్ళాడో కుజుడు, అప్పుడు అర్ధాష్టమ కుజుడు అవుతాడు మేషరాశి వాళ్ళకి. ఖచ్చితంగా అప్పటి నుంచి వాళ్ళకి యోగించటం మానేస్తాడు. అందువల్ల ఆ తర్వాత ధనుస్సు రాశి వారికి, వృశ్చిక రాశి వాళ్ళకి, ఈ ధనుస్సు రాశి వాళ్ళకి కుజుడు మిథున రాశి అన్నప్పుడు ఖచ్చితంగా అది అష్టమ స్థానం అవుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి కూడా ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ స్థానం మిథున రాశి అవుతుంది. అలాగే మిథున రాశిలో ఉన్నంతకాలం వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బందులు కలగజేస్తాడు. అలాగే ధనుసు రాశి వాళ్ళకి కర్కాటక రాశిలో ఉన్నంతకాలం కూడా వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇబ్బందులు కలుగజేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా నేను చెప్పినట్టుగా ఆయా రాశుల వాళ్ళు ఎవరైతే ఆరు రాశుల వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఇక నుంచి. ఎందుకంటే కుజ స్తంభన అనేది కుజుడు ఏంటంటే ఉన్న పళంగా మీకు ఆవేశం వచ్చేస్తుంది, ఉన్న పళంగా కోపం పెరిగిపోద్ది, కారణం లేకుండా కోపం పెరిగిపోద్ది, కారణం లేకుండా కయ్యాలకి కాలు దువ్వేస్తారు, కారణం లేకుండా గొడవలు అయిపోతాయి, కారణం లేకుండా మీకు ప్రమాదాలు జరుగుతాయి, అలాగే కారణం లేకుండా మీరు డబ్బు పోగొట్టుకుంటారు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుజుడి యొక్క ప్రభావం వల్ల ఈ రియల్ ఎస్టేట్ రంగం కానీ, లేకపోతే భూ సంబంధమైన వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఈ కోర్టు స్థాన కోర్టుల్లో పనిచేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు కానీ, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఈ మిషనరీకి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో పనిచేసే వాళ్ళు కానీ, అలాగే హెచ్ఆర్ డిపార్ట్మెంట్స్లో పనిచేసే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కూడా ఆ కుజుడు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇప్పుడు ఆరు రాసులు వాళ్ళకి కుజుడు పెద్దగా ఫలిత మంచి ఫలితాలను ఇవ్వడ ఇవ్వడని నేను చెప్పాను కాబట్టి ఖచ్చితంగా కూడా ముఖ్యంగా కర్కాటక రాశి, మిథున రాశి, మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అందువల్ల ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, అంగారక స్తోత్ర పఠనం చేయండి. ప్రతిరోజు కూడా అంగారక స్తోత్రాన్ని పఠించండి. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని మీరు రోజు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ప్రతిరోజు చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్రం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా రోజుకు రెండుసార్లు పఠించండి. అలాగే మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఏ రే ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఎప్పటి నుంచి ఫలితాలను ఇస్తాడు, ఎప్పటి నుంచి వాళ్ళకి నష్టాలను కలుగజేస్తాడు అనే విషయాన్ని మనం తర్వాత వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుతం మాత్రం కుంభరాశి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ద్వాదశ రాశుల్లో నేను చెప్పిన ఎవరైతే కుజుడు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు అంటున్నాడో వాళ్ళంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన పరిహారాలన్నీ చేయండి. కందుల్ని దానం చేయండి. కందుల్ని నానబెట్టి మీరు ఆవుకు పెట్టడం వల్ల కూడా చాలా వరకు మేలు జరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.